ఈరోజు ఏపీ హైకోర్టులో తిరుపతి తిరుమల దేవస్థానం పరకామణి కేసుకు సంబంధించి ఒక కీలక నిర్ణయం వెలువడింది. డాలర్లను చోరీ చేస్తూ పట్టుబడి లోక్ అదాలత్ ద్వారా కేసును మూసివేయించుకున్న నిందితుడు రవికుమార్ ఆస్తులపై దర్యాప్తు కొనసాగించాలని సిఐడి, ఏసీబీ డీజీలను హైకోర్టు ఆదేశించింది. చోరీ కేసు లోక్ అదాలత్ వద్ద రాజీ వ్యవహారంతో పాటు నిందితుడు రవికుమార్ ఆస్తులపై దర్యాప్తు కొనసాగించాలని న్యాయస్థానం స్పష్టమైన ఆదేశాలిస్తూ, ఈ కేసులో సమాచారాన్ని పరస్పరం పంచుకునేలా చర్యలు తీసుకోవాలని సిఐడి, ఏసీబీ డీజీలను ధర్మాసనం ఆదేశించింది. టీటీడీ అప్పటి ఏబీఎస్ఓ సతీష్ కుమార్ పోస్ట్ మార్టం సర్టిఫికెట్ను సీల్డ్ కవర్లో రిజిస్ట్రార్ జ్యుడిషియల్ వారికి అందజేయాలని సిఐడిని ఆదేశించింది. కేసు దర్యాప్తులో భాగంగా సేకరించిన సమాచారాన్ని అవసరమైన మేరకు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్తో పంచుకోవాలని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. సిఐడి, ఏసీబీ డీజీలు దాఖలు చేసిన నివేదికలను పరిశీలించిన అనంతరం హైకోర్టు ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. కేసును ఈ నెల పదహారవ తారీఖు వాయిదా వేసింది. దీన్ని బట్టి చూస్తే పరకామణి కేసు పూర్తి స్థాయిలో లోతైన దర్యాప్తు జరిపేందుకే హైకోర్టు ధర్మాసనం నిర్ణయం తీసుకున్నది. కాబట్టి ఇందులో నిందితుడు రవికుమార్ ఆస్తులపైన, లోక్ అదాలత్లో కేజీ కేసు రాజీ చేయడం పైన స్పష్టమైన దర్యాప్తు, భక్తుల్లో ఉన్న అనుమానాలు అన్నీ నివృత్తి అవడానికి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఒక స్పష్టత వచ్చినట్లయింది. స్వేచ్ఛగా ఏసీబీ, సిఐడి తదితరులు ఈ పరకామణి కేసును సమగ్రంగా విచారణ జరిపి ఎలాంటి అనుమానాలకు తావు లేకుండా వాస్తవాలను ఆధారాలతో సహా న్యాయస్థానం ముందు పెట్టి నిందితులు ఎంతటి వారైనా వదిలిపెట్టకుండా కఠినంగా వ్యవహరించి టీటీడీలో ఇంకెవ్వరూ భవిష్యత్తులో అక్రమాలకు పాల్పడాలన్న ఆలోచన వచ్చినా కూడా భయపడిపోయే విధంగా కఠినమైన చర్యలు తీసుకోవాలని శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు విజ్ఞప్తి చేస్తున్నారు.